పిచ్చితనం లేని మేధావే లేడు. నైపుణ్యాలు చాలా చవక, కానీ అభిరుచి వెలకట్టలేనిది. ఏ రంగంలోనైనా అత్యున్నత విజయానికి నిజమైన మార్గం ఆ రంగంలో నిన్ను నువ్వు ఒక నిష్ణాతుడిగా మార్చుకోవడమే అని నా నమ్మకం. డబ్బుతో పరిష్కరించగలిగేది ఏదైనా చవకే. నిజమెప్పుడూ అందంగా ఉండదు, అందమైనవన్నీ నిజాలు కావు. దాడికి అర్హమైన సమస్యలు తిరిగి కొట్టడం ద్వారా వాటి విలువను నిరూపించుకుంటాయి. నువ్వు గొప్ప పనులు చేయలేకపోతే చిన్న పనులనే గొప్పగా చెయ్యి. జీవితం సరైంది కాదు, ఇది అలవాటు చేసుకో. ఆడదాని జీవితం కఠినమైనది. తను అందంగా ఉంటే స్త్రీలు తనతో మంచిగా ఉండరు, లేకుంటే పురుషులు తనతో మంచిగా ఉండరు. నువ్వు చూడగలిగినంత దూరం వెళ్ళు, అక్కడికి చేరుకున్నాక మరింత దూరం చూడగలవు. స్టాక్ మార్కెట్ అనేది సహనం లేనివాడి నుండి సహనం ఉన్నవాడి దగ్గరకు డబ్బును బదిలీ చేసే ఒక పరికరం. ప్రతి మానవుడు నిరంతరంగా యుద్ధంలో ఉంటాడు. భయంతో చేసే యుద్ధం. భయాన్ని జయించగల ధైర్యం ఉన్నవాడు స్వేచ్ఛ పొందుతాడు. లేనివాడు ధైర్యం వచ్చే వరకు లేదా చచ్చే వరకు బాధపడుతూనే ఉంటాడు. నిరాశావాది రెండిటిలో ఒక చెడును ఎంచుకోరా అంటే రెండిటినీ ఎంచుకుంటాడు. వ్యాపారం ఒక నెట్టుడు బండి లాంటిది. నువ్వు నెట్టడం ప్రారంభించే వరకు ఏమీ జరగదు. రాపిడి లేకుండా రత్నం మెరవదు. అలాగే అవరోధాలు లేకుండా మనిషి పరిపూర్ణం కాలేడు. ధనవంతులు మరియు పేదవారి మధ్య ఉన్న ప్రాథమిక వ్యత్యాసం ఏమిటో తెలుసా? వారు భయాన్ని నిర్వహించే విధానం. పాపం కల్మషం ఉన్నంత వరకు పుణ్యతీర్థాల్లో మునిగినా ప్రయోజనం లేదు. ఎవరి మనోభావాలు నొప్పించని తత్వవేత్తల వల్ల ప్రయోజనమేమిటి? ప్రపంచాన్ని నువ్వు కనుగొన్న దానికంటే ఏదో ఒక విధంగా మెరుగ్గా మార్చడానికి ప్రయత్నించు. విజయాన్ని జయించేవారు ఒకే రంగాన్ని ఎంచుకొని దానికే కట్టుబడి ఉంటారు. పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, కానీ నువ్వు పేదవాడిగానే చస్తే అది నీ తప్పే. ఎలా పనిచేయాలో తెలిసి తగిన సాధనాలు ఉన్నవాడికి అన్ని సమయాలు మంచి సమయాలే.
అందరూ నీ మనసును అనుసరించు అన్నారు. నేను అదే చేశాను, కానీ అది విరిగిపోయింది. నా లక్ష్యం ఎప్పుడూ ఒక కంపెనీని స్థాపించడం కాదు. నిజానికి అది ప్రపంచంలో నిజంగా ఒక పెద్ద మార్పు తెచ్చే ఏదో ఒకటి నిర్మించడం. నీ పనిలో పరిపూర్ణత రావాలంటే నీ వృత్తిలో ఆనందం ఉండాలి. పరీక్షల్లో నేను కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాను, కానీ నా స్నేహితుడు అన్నిటిలో పాస్ అయ్యాడు. ఇప్పుడు అతను మైక్రోసాఫ్ట్లో పనిచేస్తున్నాడు, కానీ నేను మైక్రోసాఫ్ట్ యజమానిని. మూర్ఖుడి జీవితంలో కృతజ్ఞత ఖాళీగా మరియు భయం నిండుగా ఉంటుంది. భారతీయులతో వచ్చిన సమస్య ఏంటంటే మనం పెద్దగా ఆలోచించే అలవాటును కోల్పోయాం. క్రమబద్ధమైన చక్కని జీవనానికి పొదుపు అవసరం. మనిషి చదువును విస్మరిస్తే జీవితాంతం కుంటుతూ నడుస్తాడు. నువ్వు గెలిచిన ఒక్క యుద్ధం నీ అన్ని తప్పులను రద్దు చేస్తుంది. ప్రపంచపు వాస్తవాలకు చిన్న వయసు నుండి బహిర్గతం చేయడం చాలా పెద్ద విషయం. చిన్న చిన్న ఆపదలను తట్టుకోలేని వాడు ఎప్పటికీ గొప్ప పనులు చేయలేడు. జీవితం నిజంగా నలభై తర్వాతే ప్రారంభమవుతుంది. అప్పటి వరకు నువ్వు పరిశోధన మాత్రమే చేస్తుంటావు. అదృష్టం సిద్ధంగా ఉండే మనసుకు అనుకూలంగా ఉంటుంది. నువ్వు ఎంత ఎక్కువ సాధన చేస్తే అంత ఎక్కువ అదృష్టం వస్తుంది. ఒక స్త్రీ మరొక పురుషునికి చెందినదైతే నువ్వు సులభంగా పొందగలిగే దానికంటే ఆమె ఐదు రెట్లు ఎక్కువగా కావాలనిపిస్తుంది. ప్రతి ప్రతికూలత, ప్రతి వైఫల్యం, ప్రతి గుండె నొప్పి దానితో సమానమైన లేదా అంతకంటే ఎక్కువ ప్రయోజనం యొక్క విత్తనాన్ని కలిగి ఉంటుంది. అన్ని చెడులకు డబ్బే మూలమని నువ్వనుకుంటున్నావు, కానీ అసలు డబ్బుకు మూలమేమిటో ఎప్పుడైనా అడిగావా? ఆరోగ్యంగా అప్పులు లేని సొంత ఆలోచన ఉన్న మనిషి ఆనందానికి ఇంకేం కావాలి? పెద్దరికం ఆలోచిస్తుంది, యవ్వనం తెగిస్తుంది. నువ్వు ఆరాధించలేని లేదా ఇష్టపడలేని వారి కింద పనిచేయడం మానుకో.
నేను నీ తండ్రి ఎముకల కోసం వెతుకుతున్నాను, కానీ వాటికి ఒక బానిస ఎముకలకి తేడా నాకు తెలియట్లేదు. ఇవి అతను అలెగ్జాండర్తో అన్న మాటలు. నీ వ్యాపార వివరాలు నువ్వు అర్థం చేసుకోకపోతే విఫలమవుతావు. చెడ్డ స్నేహితుడు నీ నీడలాంటివాడు. సూర్యుడు ఉన్నంతవరకు వద్దన్నా నీ వెంటే ఉంటాడు. చీకటి పడగానే వెతికినా దొరకడు. నీకొక మార్గముంది, నాకొక మార్గముంది. మరి సరైన మార్గం, చక్కటి మార్గం, ఏకైక మార్గం అనేది అది అసలుండదు. పుస్తకమంత నమ్మకమైన స్నేహితుడు లేడు. ప్రేమించే వ్యక్తికి దండించే అధికారం కూడా ఉంటుంది. మనుషులు నిజాన్ని వినడానికి ఇష్టపడరు, ఎందుకంటే వారు తమ భ్రమలు నాశనం కావడం తట్టుకోలేరు. పనికి వచ్చే వాటిని పీల్చేసుకో, పనికిరాని వాటిని వదిలేయ్. నీ ప్రత్యేకతలను జోడించు. ప్రతి తరం వారు వారి ముందు తరం కంటే ఎక్కువ తెలివైన వారిగా మరియు వారి తర్వాత వచ్చే తరం కంటే వివేకవంతులుగా ఊహించుకుంటారు. శత్రువు యొక్క శత్రువు ఒక మిత్రుడు. ప్రేమ అనేది ఒక సౌకర్యాల సాధనం కాదు, అది ఒక స్వీయ నిర్మూలన ప్రక్రియ. జీవితం ఒక వంతెన లాంటిది, దాన్ని దాటాలేగాని దానిపై ఇంటిని నిర్మించకూడదు. నేను నా మునపటి వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు పదమూడు నెలల వరకు నేను జీతం పొందలేదు. ఓ సాధారణ వ్యక్తి అంతటి ఒత్తిడిని భరించలేడు. ప్రతీదీ కూలిపోవాల్సిందే. ఇళ్ళు, శరీరాలు మరియు శత్రువులు ఏదైనా వారి లయ చెదిరిపోయినప్పుడు కూలిపోవాల్సిందే. ఏదీ తనంత తానే నీ దరికి రాదు, శోధించి సాధించాలి. అదే ధీరగుణం. జీవించడానికి తిను, తినడానికి జీవించకు. ఒకడు దేవుడని పిలుస్తాడు, మరొకడు భౌతిక శాస్త్ర నియమాలు అంటాడు. అంతే తేడా. నువ్వు నిజం చెబితే ఇంకేమీ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉండదు. మనం గోడలు చాలా కడుతాం, కానీ తగినన్ని వంతెనలు మాత్రం కట్టం.
మొత్తం నేనే చెయ్యాలి, క్రెడిట్ అంతా నాకే కావాలి అనేవాడు గొప్ప నాయకుడు కాలేడు. ప్రశ్న నన్ను ఎవరు అనుమతిస్తారు అని కాదు, నన్ను ఎవరు ఆపుతారు అనేదే. విపత్తులు వస్తేనే ఆసక్తికరమైన వినూతనమైన పరిష్కారాలు బయటపడతాయి. అవే లేకుంటే ఉన్న ధోరణిలోనే గడిచిపోతూ ఉంటుంది. యుద్ధ సమయాల్లో చట్టానికి మాట పడిపోతుంది. నేనొక నిరాశావాదిగా కరెక్ట్ అవ్వడానికంటే ఒక ఆశావాదిగా రాంగ్ అవ్వడమే మంచిది అనుకుంటాను. అజ్ఞానం అవమానకరం కాదు, నేర్చుకోకపోవడమే అవమానకరం. ఎల్లప్పుడూ సలహా అడుగుతూ ఎన్నడూ వినని వాడితో జాగ్రత్త వహించు. వాడికి బాగుపడాలన్న కోరిక ఉండదు, నీ శక్తిని మొత్తం పీల్చేస్తాడు.